ఇరవై మూడవ తారీఖు సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము రోమీయులకు ఐదవ అధ్యాయము మూడు నాలుగు వచనములు. శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగజేయునని ఎరిగి శ్రమల యందును అతిశయపడుదము. సహోదరి సహోదరులారా, శ్రమలు మనల్ని దేవునికి దగ్గరగా చేస్తాయి. మనల్ని మనమే పరిశీలించుకుందాం. మనకు ఏ శ్రమ లేకుండా సంతోషంగా ఉన్నప్పుడు మనం ప్రభుతో ఎక్కువ సమయం గడుపుతున్నామా? లేదా ఏదైనా శ్రమ వచ్చినప్పుడు మనం ప్రభుతో ఎక్కువ సమయం గడుపుతున్నామా? ఒక మనిషికి ఎప్పుడైతే శ్రమ కలుగుతుందో అప్పుడు దేవునితో ఎక్కువ సమయాన్ని గడుపుతూ ఇంకా దేవునికి దగ్గరగా జీవిస్తాడు. మొరపెట్టి ప్రార్థిస్తూ ప్రభుతో తన సమస్యల గురించి సంభాషిస్తూ ఉంటాడు. దేవుని వాక్యం చెప్తుంది, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగజేస్తుంది అని. అవును, శ్రమల ద్వారా మనము ఓర్పుని కలిగి ఉండడం నేర్చుకుంటాము. ఈ ఓర్పు పరీక్షను, ఈ పరీక్షలో మనం ఉన్నప్పుడు గొప్ప నిరీక్షణను కలుగజేస్తుంది. కాబట్టి శ్రమలు కూడా మన మంచికే అనే విషయాన్ని మనం గ్రహించాలి. ప్రభు పట్ల భయభక్తులు గల జీవితాన్ని జీవిస్తూ ఉన్నప్పటికీ శ్రమలు అనుభవిస్తూ నమ్మకంగా జీవిస్తూ ఓర్పు కలిగి పరీక్షింపబడుతూ నిరీక్షణ కలిగి ఉన్న వారి జీవితాలలో ప్రభువు తప్పకుండా అద్భుతాలను జరిగిస్తాడు, ఎంతగానో ఆశీర్వదిస్తాడు. మనం చేయవలసిందొక్కటే, ప్రభు నిర్ణయించిన సమయం కోసము ఓపికతో కనిపెట్టాలి. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినములోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. లోకంలో మాకు కలిగే శ్రమలకు, ఇబ్బందులకు కృంగిపోయే వారముగా కాకుండా మీలో ఉండి శ్రమలు అనుభవిస్తూ మిమ్ముని బట్టి ధైర్యంగా ఉంటూ ఓర్పుగా ఉండడానికి మాకు సహాయం చేయండి తండ్రి. మా విశ్వాసంలో బలహీనపడి మీకు దూరం అవ్వకూడదు, కానీ ఈ శ్రమలను బట్టి ఇంకా మీకు దగ్గరగా జీవిస్తూ పరీక్షింపబడినప్పటికీ గొప్ప నిరీక్షణను కలిగి ఉండి శ్రమల కాలంలో కూడా నమ్మకమైన జీవితాన్ని జీవిస్తూ మీరు నిర్ణయించిన సమయం కోసము ఓపికతో కనిపెట్టేవారముగా మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.